ఈరోజు నందిగామ మండలానికి సంబంధించిన కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులు నిజమైన పేద కుటుంబాలకు, వాళ్ళ ఆర్థిక పరిస్థితులు బాగలేనందుకు వారికి వివాహ నిమిత్తం ఆర్థిక సాయం చేయడం జరిగింది. కాబట్టి ఈ ప్రభుత్వం, ఇలా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ప్రజలకు అందుబాటులో ఉంటూ వారికి పూర్తిగా సాయం చేయాలనేది ఎక్కడ నిర్లక్ష్యం చేయకుండా ఈ యొక్క ఆర్థిక సాయంలో భాగంగా ఇలా దాదాపు ఒక 35 నుంచి 45 మంది వరకు కూడా షాదీ ముబారక్, కళ్యాణ లక్ష్మి చెక్కులు పంపిణీ చేయడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా ఈ ప్రభుత్వం పేదల ప్రభుత్వం, బడుగు బలహీన వర్గాల ప్రభుత్వం కాబట్టి దీంతో పాటు అన్ని సంక్షేమ పథకాలు రేపు భవిష్యత్తులో ఇవాళ మహిళా దినోత్సవం, ప్రపంచ మహిళా దినోత్సవం పురస్కరించుకుని కూడా ఎన్నో సంక్షేమ పథకాలు కూడా తేబోతా ఉన్నాం. మహిళలకు అండగా ఉండే కాంగ్రెస్ పార్టీ భవిష్యత్తులో కూడా మహిళలకు అన్ని విధాలా ఆదుకోవడానికి ప్రయత్నం జరుగుతుంది.